భారతదేశంలోని దేవాలయాలు ఆధ్యాత్మికతకు మాత్రమే కాదు, మన వాస్తుశిల్పానికి, నిర్మాణ కౌశల్యానికి సజీవ సాక్ష్యాలుగా నిలబడతాయి. నేటికీ దేశంలో అత్యంత ఆధునిక నిర్మాణ శైలిని కూడా ఆశ్చర్యపరిచే అనేక దేవాలయాలు ఉన్నాయి. పురాతన కాలంలో ఈ దేవాలయాలు ఎలా నిర్మించబడ్డాయో తెలుసుకోవడం కష్టంగా అనిపిస్తుంది. ఎన్నో ఆలయాలు నేటి ఆధునిక సైన్స్ కి కూడా సవాలు చేస్తూ ఛేదించలేని మిస్టరీలుగా మిగిలిపోయాయి. అటువంటి ప్రతిభకు నిదర్శనంగా నిలుస్తున్నాయి సముద్ర తీరంలో నిర్మించిన ఆలయాలు. ఈ రోజు ఈ ఆలయాలు ఎక్కడ ఉన్నాయి, ఏ సమయంలో సందర్శించాలో తెలుసుకుందాం. చాలా మంది గుజరాత్ కి వెళ్తారు. అక్కడ ఉన్న ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రమైన సోమనాథ ఆలయాన్ని దర్శించుకుని వచ్చేస్తారు. అయితే తీర ప్రాంత ఆధ్యాత్మిక స్వర్గధామం గుజరాత్లో యాత్రికులు, పర్యాటకులు సందర్శించేందుకు అద్భుతమైన ఆలయాలు ఉన్నాయి. అవును, ఈ రోజు రాష్ట్రంలోని సముద్ర తీరంలో ఉన్న ఆ ఐదు ఆలయాలు ఏమిటి, ఏ సమయంలో దర్శించాలి అనే విషయం తెలుసుకుందాం. నీలకంఠధామ స్వామినారాయణ ఆలయం స్వామినారాయణునికి అంకితం చేయబడిన ఒక గొప్ప ఆధ్యాత్మిక ఆలయం. దీని నిర్మాణం ఒక అద్భుతం. ఈ ఆలయ సముదాయం అనేక ఎకరాలలో విస్తరించి ఉంది. సముద్ర తీరంలో తోటలు, లైట్ షోలు, హారతులతో కూడిన దైవ దర్శనం భక్తులకు ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తుంది. దీని నిర్మాణం నిశ్శబ్ద వాతావరణం భక్తులకు విశ్రాంతి, మానసిక ప్రశాంతతని ఇచ్చే ప్రదేశంగా చేశాయి. సందర్శకులు ఆలయ భోజనశాలలో ధ్యాన సెషన్లలో పాల్గొనవచ్చు. అక్కడ అందించే శాకాహార భోజనాలను ఆస్వాదించవచ్చు. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి. ఆలయం తెరిచి ఉండే సమయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. శ్రీ ద్వారకాధీశ్ ఆలయం పటాన్లోని శ్రీ ద్వారకాధీశ ఆలయం హిందువులకు ముఖ్యమైన నాలుగు తీర్థయాత్రలలో ఒకటి. శ్రీకృష్ణుడి అంకితం చేయబడిన ఈ ఆలయం హిందూ పురాణాలలో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఎందుకంటే ఇది కృష్ణుని ఏలిన రాజ్యమని నమ్ముతారు. ఈ ఆలయం దేశవ్యాప్తంగా మాత్రమే కాదు, విదేశీ భక్తులను కూడా ఆకర్షిస్తుంది. సాయంత్ర హారతి, జన్మాష్టమి వంటి పండుగ వేడుకలకు ప్రసిద్ధి చెందిన ద్వారకాధీశ ఆలయం అద్భుతమైన ఆధ్యాత్మిక అనుభవాన్ని అందిస్తుంది. ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం సెప్టెంబర్ నుంచి మార్చి వరకు. ఆలయం తెరిచి ఉండే సమయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు. శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ దేవాలయం గుజరాత్ సముద్ర తీరంలో ఉన్న సోమనాథ ఆలయ నిర్మాణ శైలి ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. శ్రీ సోమనాథ్ జ్యోతిర్లింగ ఆలయం శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. అంతేకాదు, జ్యోతిర్లింగ క్షేత్రాలలో మొదటిది. ఇది గుజరాత్ పశ్చిమ తీరంలో ఉంది. ఈ ఆలయం అత్యంత అద్భుతమైన తీర ప్రాంత దృశ్యాలను కలిగి ఉంది. ఇది భక్తులకు ఒక ముఖ్యమైన యాత్రాస్థలం. చరిత్ర, ఆధ్యాత్మిక వాతావరణం, అద్భుతమైన నిర్మాణం ప్రతి ఒక్కరూ చూడవలసిన గమ్యస్థానంగా చేస్తాయి. ఈ ఆలయం సందర్శించడానికి ఉత్తమ సమయం అక్టోబర్ నుంచి మార్చి వరకు. ఆలయం తెరిచి ఉండే సమయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు. సూర్యనారాయణ ఆలయం వడోదరాలోని సూర్యనారాయణ ఆలయం అత్యంత పురాతనమైనది, అద్భుతమైన నిర్మాణ శైలి కలిగిన ఆలయం. అంతేకాదు, ఆధ్యాత్మికంగా ముఖ్యమైనది. ఈ ఆలయం సూర్య భగవానికి అంకితం చేయబడింది. మంచి ఆరోగ్యం కోసం సూర్యనారాయణుని ఆశీర్వాదం పొందడానికి ప్రజలు ఆలయాన్ని సందర్శిస్తారు. ఆలయ పరిసర ప్రాంతాల్లోని పర్యావరణం ప్రశాంతత, దైవత్యాన్ని జోడిస్తుంది. వడోదరాలోని అద్భుతమైన ఈ ఆలయాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు. స్వామిని దర్శించుకునే సమయం ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు. ఈఎంఈ ఆలయం. వడోదరాలోని ఈఎంఈ ఆలయాన్ని దక్షిణామూర్తి ఆలయం అని కూడా పిలుస్తారు. భారత సైన్యం నిర్వహించే ఒక ప్రత్యేకమైన ఆలయం. భారత సైన్యంలోని electric and mechanical engineering course నిర్మించిన ఈ ఆలయం శివునికి అంకితం చేయబడింది. ఇది ఆధునిక జియోడెసిక్ వాస్తుశిల్పానికి ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలో కళ, ఆధ్యాత్మికత కలయిక దీనిని తప్పక సందర్శించాలి. ఈ ఆలయాలను సందర్శించడానికి ఉత్తమ సమయం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు, అంటే శీతాకాల సమయంలో వాతావరణ దృశ్యాలు, సముద్ర తీర ప్రాంతం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ నెలల్లో ఆలయాలు మితంగా ఉండడం వల్ల అలల దృగ్విషయం బాగా కనిపిస్తుంది. కనుక ఈ ఆలయాన్ని చూడడం సులభమవుతుంది.